హాయ్ అండి, welcome to Ma Vantala Express. ఈరోజు నేను చూపించబోయే కర్రీ ఏంటంటే టమాటా కర్రీ అనమాట. ఇది చపాతీల్లోకి సూపర్ కాంబినేషన్ అనమాట. మా పెద్దవాడికి చపాతీలు అంటే చాలా ఇష్టం అండి. సో వాడికి ఒకసారి ఒక చపాతీ చేసినప్పుడు కూర ఏం చేయాలని ఆలోచించినప్పుడు ఎప్పుడు నేను బంగాళదుంప శనగపిండి పెట్టి చేసేస్తాను అనమాట. సో అందుకని కొంచెం వెరైటీగా చేద్దాం అనుకుని చూస్తే టమాటాలు ఉన్నాయండి, ఉల్లిపాయలు ఉన్నాయి. సో వీటితో కర్రీ చేద్దాం అని చెప్పేసి ఈ విధంగా ట్రై చేశానండి. చాలా బాగా వచ్చాయి. అండ్ చపాతీల్లోకి చాలా బాగా బాగా సెట్ అవుతుంది కర్రీ. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయిపోతుంది. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. So ముందుగా ప్యాన్ తీసుకొని 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసి ఇప్పుడు దాంట్లోని 2 వరకు దాల్చిన చెక్క అనమాట, అండ్ 2 వరకు లవంగాలు వేసాను. సో వీటితో పాటు ఏంటంటే 1 స్పూన్ వరకు జీలకర్ర, ఇంకా 4 నుంచి 5 వెల్లుల్లిపాయ రెప్పలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసానండి. ఇంకా దాంతోపాటు 2 ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసి వేసేసాను. మీరు చిన్న పీసెస్గా కూడా ఉల్లిపాయలు వేసేసుకోవచ్చు. సో ఈ విధంగా ఉల్లిపాయలు కూడా వేసేసాను కదా. ఇప్పుడు అవన్నీ బాగా వేగిన తర్వాత 4 టమాటాలు ఏంటంటే బాగా పండినవి తీసుకోవాలండి. వీటిని చిన్న చిన్న చాలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి, ఎందుకంటే మనకి బాగా మగ్గాలి కదా. సో పెద్దవి అయితే మనకి మగ్గడానికి టైం పడుతుంది. ఈ విధంగా చిన్న పీసెస్ అయితే ఈజీగా మగ్గిపోతాయి. సో ఇప్పుడు ఈ టమాటా మట్టుకు సాల్ట్, కొంచెం పసుపు వేసేసి మూత పెట్టి వదిలేయాలి. సో మూత పెట్టి వదిలేస్తే మన టమాటా మగ్గుతూ ఉంటుంది. ఈ లోపల మనకు పేస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలండి. అందుకని ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 3 స్పూన్స్ వరకు కొబ్బరికాయ అనమాట. కొబ్బరికాయ ముక్కలైనా తీసుకోవచ్చు, లేదా కొబ్బరి కూరైనా తీసుకోవచ్చు. ఒక 3 స్పూన్స్ వరకు కొబ్బరికాయ కూర కానీ ముక్కలు కానీ తీసుకోవచ్చు అండి. ఇప్పుడు దాంట్లో నాకు 8 వరకు జీడిపప్పు ఉంటుంది కదా, జీడిపప్పు తీసుకున్నాను. 1 స్పూన్ వరకు ధనియాలు అనమాట, ధనియాలు తీసుకున్నాను. సో వీటితో పాటు నేను ఒక హాఫ్ స్పూన్ వరకు సోంపు ఉంటుంది కదా, సోంపు వేసాను. మీ దగ్గర లేకపోతే జీలకర్ర వేసేయండి. అండ్ ఒక 2 వరకు గ్రీన్ చిల్లీ వేసాను, పచ్చిమిర్చి. సో వేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చాలా మెత్తగా చాలా మెత్తగా పేస్ట్ చేయండి, ఎక్కడ ఏది తగలకుండా పేస్ట్ చేసుకోండి. సో ఇప్పుడు మనం చూస్తే మనకి టమాటాలు బాగా మగ్గిపోతాయి అనమాట. చిన్న పీసెస్గా వేస్తే మనకు బాగా తొందరగా మగ్గిపోతాయి. సో ఇప్పుడు టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత ఆల్రెడీ పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని వేసేసి ఇప్పుడు పేస్ట్తో పాటు మనకి టమాటా మగ్గాలన్నమాట. పేస్ట్ కూడా బాగా మగ్గాలి. అందుకు కొంచెం వాటర్ యాడ్ చేస్తే మనకి పేస్ట్ టమాటా రెండు కలిపి బాగా మగ్గుతుంది. సో కొంచెం వాటర్ యాడ్ చేయండి. యాడ్ చేసి ఇప్పుడు సాల్ట్ అనేది మనం ఇందాక ఏంటంటే ఓన్లీ టమాటాలు మట్టుకు వేసాం కదా, సో ఇప్పుడు మొత్తం కూర మొత్తానికి సరిపడే సాల్ట్ వేసేసి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసి మనం మూత పెట్టి వదిలేయాలన్నమాట. అంటే ఇప్పుడు ఈ పేస్ట్ అనేది బాగా మగ్గుతుందని టమాటాలు కూడా బాగా పట్టి బాగా మగ్గుతుంది. కొంచెం ఆయిల్ అనేది పైకి తేలినట్టు అవుతుంది అనమాట. సో ఆ విధంగా అయిందంటే మన కూర అంతా రెడీ అయిపోయినట్టేనండి. సో దగ్గరకు కూడా అయిపోతుంది కూర. సో ఈ విధంగా అయిపోతే మన కూర రెడీ అయిపోయినట్టే. దీన్ని వేడివేడిగా చపాతీలతో చేసి పెడితే తప్పకుండా బాగా నచ్చుతుందండి. ఎందుకంటే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ ఈజీగా అయిపోతుంది కదా. సో రొటీన్గా మనం చేసే కూరల కన్నా ఎప్పుడైనా టమాటాలు ఓన్లీ టమాటా ఉల్లిపాయలు మెయిన్ ఇంగ్రీడియంట్స్ కదా, సో వాటితో ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలో కూడా అయిపోతుంది. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.